చాలా దుర్మార్గం మేము అడుగుతా ఉన్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతా ఉన్నటువంటి నాయకులు అది ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ఇక్కడికి వచ్చి మాకు సంఘీభావం తెలియజేయాలి ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఎలక్షన్ ముందు ఒక శాంపూ కంపెనీ వాడు మా శాంపూ వాడుకోండి మీ చుట్టూ ఒక్క వెంటు కూడా వాడదు మా శాంపూ వాడితే వాడితే మీకు ఇంకా అనేక ఎంటుకలు కలుస్తాయని చెప్పినట్టుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ప్రకల్పాలు పలికిన ప్రతి రాజకీయ నాయకుడిని ఒక జనసేన కార్యకర్తగా ఒక డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ గా ఒక స్టీల్ ప్లాంట్ ఉద్యోగిగా నేను ప్రశ్నిస్తున్నాను దీన్ని మా పవన్ కళ్యాణ్ గారు నిన్ననే చెప్పారు ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో దాన్ని ప్రశ్నించాలని చెప్పారు ఏదైతే రాజోన్లో జరిగినటువంటి కార్యక్రమంలో చెబుతూ ఒక కొబ్బరి చెట్టు ఏదైతే పదిహేను ఏళ్ళు పెరిగితే వాళ్ళకి కుటుంబానికి పెద్ద కొడుకు పనిచేస్తుందని చెప్పారు దానికి కూడా నిజమది ఎందుకంటే కొబ్బరి చెట్టు కానీ పిల్లలు కానీ గొర్రె ఆవులు కానీ ఉంటే పాతకాలంలో ఆ కుటుంబాల్లో పోషణ అనేది జరిగేది పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము అడుగుతా ఉన్నాము జనసైనికుడిగా సార్ మీరు చెప్పారు పదిహేను సంవత్సరాల కొబ్బరి చెట్టు అని మూడు సార్లు అంటే మూడు ఐదులు పదిహేను సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మొదల కొబ్బరి చెట్టుగా నేను భావిస్తా ఉన్నాను ఎందుకంటే మరి మూడు మూడు సార్లు ఉండి కూడా బాధ్యత లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత కథలు ఎందుకు తీసుకురావాలని అడుగుతా ఉన్నాను ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అక్కడ నిరసన తెలియజేసుకోవడానికి మా హక్కు నిన్న రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి హక్కులను ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన చేసి మీ ఒక్కరు మీరు మాట్లాడుకున్నది చట్టపూర్వకంగా ఉన్నటువంటి దాన్ని కూడా నిరసన తెలియజేసుకున్న టెంటర్ కూడా పీకేయడం అనేది మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమా లేకపోతే మన ప్రభుత్వం ముంచే ప్రభుత్వం అనే నేను కోటమని అడుగుతా ఉన్నాను జనసేన తరఫున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో జీతాలు ఇవ్వాలి అని అంటే నేను జీతాలు ఇవ్వకపోతే సీఎం గారు చెప్తా ఉన్నాను జనసేన పార్టీ జనసైనికుడిగా ఏదైతే పౌర గ్రంథాలయం ఉందో అక్కడ ఒక ప్రశ్న నేనే పడతాను జనసేన తరఫున మా కార్మికులకు జీతాలు ఇవ్వకుండా పన్నెండు చెప్తావు కలిసి జ్ఞానం ఉందా నువ్వు కార్ వేసుకొని వచ్చినప్పుడు ఆఫీస్కి వచ్చినప్పుడు పెట్రోల్ లేకుండా నీ కార్ నడుస్తుందా అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల గురించి ఈ మధ్య యూట్యూబ్ లో మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి యూట్యూబర్స్ అందరికీ కొన్ని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు అదేదో మన కార్మికులు